ఇప్పుడు నువ్వు రుద్దలేదా ఖుషి? నువ్వు కానీ నీకుంది.
కడుక్కుందామా? పేస్ట్ ఏదిరా?
పొద్దున వచ్చిందా? చేసుకుందా?
నువ్వు లేవలేదుగా, మేము కోళ్ళకి బిడలు వేసాం ఇందాక. ఇందాక వేసాం తాత.
ఏంది బాక్స్లోకి?
గోరుచిక్కుడు
కారం కొట్టా మరి? ఏది?
మిక్సీ గిన్నె
గ్యాస్ మరి ఆ మూల జరిగినట్టుంది.
బాగానే ఉంది.
కొంచెం జరగాలి కదా.
అందులో పట్టుకుని చేసేసి ఉంటుంది. నేను ఒకటి చేస్తాను.
అయిందా ఖుషి?
ఏం చేస్తుంది ఆ పిల్ల?
మొహం కడుగుతుంది.
కానీ ఎల్లు కడిగి
ఆ బాక్స్ పెట్టేసావా?
అయిపోయింది.
ఇదిగో కొంచెం ఉంది, నేను మంట ఎక్కువైంది కూర, అందుకని పక్కన పెట్టా.
దాంట్లో అదే దాంట్లో వేసుకునే
దీంట్లో వేసుకో అట్లు, లేకపోతే తినేసి నేను పెడుతున్నా మూత.
అత్తయ్య అయిపోయిందా? మొహం కడుక్కోవడం అయినా
అదేంది ఊడిపోయిందమ్మా, పెడతాం కుదరట్లేదు.
ఏంది అది?
తిప్పడమే పెట్టి తిప్పు, ఎటు తిప్పు, ఎటు బిర్రైతే అటు తిప్పు, పుల్ల తిప్పు.
థ్రెడ్లు పోయింటేలే, థ్రెడ్లు పోయింటాయి అయ్యి.
అదేది పడేసి ఇప్పుడు
అదేంది తిప్పటం తెలియదు అది.
అంటే దాన్ని బో అయ్యి లూజ్ చేసి పెడతారు అనుకుంటున్నా.
అది అది కాదు.
అంటే అటు పెట్టంగా టైట్ అవుతుంది అనుకుంటున్నా. అది అది థ్రెడ్లు తిప్పితే సరిపోయింది.
ఉండు అత్తయ్యకి అత్త ప్లేట్లో ముందు.
కూరగాయలు లేవుగా, సాయంత్రం తీసుకురానా? అసలు లేవా?
ఏం లేవు, పచ్చిమిరకాయలు టమాటాలు కూడా తీసుకురావాలి. అట్లా దుంపలు ఫ్రై కావాలంట, దుంపలు తీసుకురా ముందు.
ఎవరికంట? సరే, సాయంత్రం దుంపలు, దోసకాయ, టమాటాలు, పచ్చిమిరకాయ, ఏదన్నా బెండకాయలు కానీ కూరగాయలు అవి తీసుకొస్తా.
ఇంకా ఏం
సరే, ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర ఎనిమిది యాభై అవుతుందండి. నేను పనికైతే వెళ్ళిపోతున్నాను, అక్కడికి వెళ్ళినాకైతే చూపిస్తాను. ఏ రోడ్డు అంటే తెనాలి నారాకోడూరు రోడ్డు అండి ఇది. ప్రజెంట్ నేను వడ్లమూడిలో చేస్తున్నాను. విజ్ఞానం విజ్ఞాన యూనివర్సిటీ ఆపోజిట్ అపార్ట్మెంట్స్ చేస్తున్నాము. ఒక సంవత్సరం నుంచి ఏడే చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చాను, నేను చేసే అపార్ట్మెంట్ అది ఒకటి అయిపోయింది. కలర్స్ అంతా వేసేసామండి ఒకటి. ఇది ఇది చేయ ఈరోజు ఇది ఎలివేషన్ చేయాలి. అంత కాలేజ్ ఎన్ని
పట్టుదలతో చేస్తే సమరం, పట్టుదలతో చేస్తే సమరం, పట్టుదలతో చేస్తే సమరం. ఓరా సోదరా, నీ గమ్యం ఒకటికి పోదును, నీ నాలిక ఎక్కడ వెనకాల గబగబ రావటం.
<laughs> పట్టుదలతో చేస్తే ఏంది ఏంది
చూసావా ఇది కూడా?
యూట్యూబ్లో పెడతా మొత్తం.
చూడు, నవ్వంట నవ్వు నవ్వన్నా
సిగ్గుపడుతున్నట్లే.
కొద్ది నవ్వాలి, కొద్ది నవ్వుతా ఇదిగో తెలుసు.
కొంచెం నవ్వు.
నవ్వు రాదురా.
కాలు ఫేక్ నవ్వు, ఫేక్ ఫేక్ నవ్వు.
ఏదైనా జోకే నవ్వుతాడు. ఇప్పుడు పన్నెండు అయితే ఇప్పుడే వచ్చాను. వచ్చేటప్పుడు అయితే కూరగాయలు తీసుకొచ్చానండి. వంకాయ వచ్చి కేజీ ఎంత? నూట అరవై రూపాయలు అంట. రా మనసా దండేస్తావా? ఆడన్నాయి టైం పడిద్దా? ఎప్పుడు పడతాయి అంట?
జనవరిలోనే అంటున్నారు కదా, జనవరిలోనే అన్నారు కదా.
ఏ సంవత్సరం అన్న ఒకసారి పడతాయి అంట
ఒకసారి పడతాయి అంటే ఈ సంవత్సరం ఏమని చెప్పరా, ఫోన్లో చూసిందా టీవీలో.
చెప్పిందా? అబ్బో, అట్ట పడితే పద్దెనిమిది వేలు పడతాయి. ఇవి చెడిపోయినట్టున్నాయి, పడతావా? ఏం కూర ఉంది ఇప్పుడు? ఏంది పచ్చడి, గోరు చిక్కుళ్ళ. రేపు ఏముంటుందా బాక్స్లోకి? దుంప, దుంప ఫ్రైయా?
ఆ? ఉమ్.
ఏంది
తిన్నా అక్కడ బిజం పంపిస్తుంది. ఈ రోజే ఈనింది, ఈ రోజే ఈనింది,
తినండి మీరు. అవునా, తినండి. తిన్నారా మీరు? ఇప్పుడు ఇచ్చిందా?
ఇప్పుడే ఇచ్చింది. గట్టిగా.
ఇప్పుడు అంత గట్టిగా ఉందో, అంత గట్టిగా ఉండదు ఇష్టం నాకు.
దిలిపోతుంది ఉందా? అయిపోయిందా?
ఇందాక అత్తయ్యకి ఇచ్చా.
అయిపోయినట్టేనా?